కూడా 25 లక్షలు దాన్ని కూడా షాదీఖానాకి ఇచ్చాం. అవన్నీ కూడా మనం నిధులు కేటాయించాం. నేను మీ అందరూ చెప్పగలిగేది, ఒక ప్రభుత్వం పేద ప్రజానీకానికి ఏ విధంగా మనం పనులు చేస్తూ ఉంది, సమాజం పట్ల ఏ ప్రభుత్వం చిత్తశుద్ధితోనుందో మనం చూస్తున్నాం. నిన్న మనం కూడా వైజాగ్లో చూస్తే మన రాష్ట్ర అభివృద్ధి కోసం పెట్టుబడులు ఏ విధంగా వచ్చినాయి, మన పిల్లల భవిష్యత్తు కోసం ఏ విధంగా వచ్చినాయి అంటే ఒక నమ్మకం ప్రభుత్వం మీద, ముఖ్యమంత్రి మీద నమ్మకం. ఎక్కడ ఈ ప్రభుత్వంలో దాడులు లేవు, హత్య రాజకీయాలు లేవు, ప్రశాంతత. మా నియోజకవర్గం చూస్తే ఈ 17 నెలల్లో చిన్న ఇన్సిడెంట్ కూడా లేదు. గత 5 సంవత్సరాలు మీరు వైసీపీ ప్రభుత్వంలో చూశారు, విచ్చలవిడితనం, దుర్మార్గం, అవన్నీ కూడా మనకు వద్దు. ఒక ప్రశాంతమైన వాతావరణంలో అభివృద్ధి పదంలో మన నియోజకవర్గాన్ని తీసుకెళ్దాం. ముఖ్యంగా మీరు ఈరోజు మన వాళ్ళు టైము తక్కువగా ఉందని పిలిచారు, ఎందుకంటే ఇది ముఖ్యమంత్రి గారు పెద్ద ఎత్తున నిధులు ఇచ్చారు కాబట్టి ఒకసారి మన ముఖ్యమంత్రి గారికి కూడా నియోజకవర్గ తరఫున కృతజ్ఞతలు తెలియజేద్దామని పిలిచారు. నేను అబ్దుల్లాని మన వాళ్ళు అన్నాను, మన వాళ్ళని ఇట్లా పిలవటం కాదు, బ్రహ్మాండం మంచి భోజనం పెట్టి పిలవాలా. అందుకని ఇంకోసారి నెలాఖరు లోపు మళ్ళీ నెలాఖరు లోపు పిలుద్దాం వాళ్ళని. పైనుంచి మన పెద్దవాళ్ళని కూడా ఒక నలుగురు ఐదు నాయకులను మళ్ళీ పిలుచుకొని ఒక మంచి కార్యక్రమాన్ని నెలాఖరులో పెట్టుకుందామని చెప్పి కూడా చెప్పాను. ఆ డేట్ కూడా ఒకసారి ఫిక్స్ చేసి ఒక మంచి కార్యక్రమాన్ని ఒక 2000 మందితో మరలా పెట్టుకొని ముఖ్యమంత్రి గారి కృతజ్ఞతలు తెలియజేసి ఒకసారి ముఖ్యమంత్రి గారి టైం కూడా అడగమన్నా.